మనం ప్రాథమిక సహకార వ్యవసాయ పరపతి సంఘం సొసైటీ పరిధిలో ఉన్నాం. మనకు ఈ సొసైటీ సిఇఓ గారు టి ఆంజనేయులు, G Anjaneyulu గారు మనతో పాటు ఉన్నారు.
G sir, G.
నమస్కారం సార్. ఈ సొసైటీ పరిధిలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది?
సార్, బాగానే నడుస్తుంది సార్. ఇప్పుడైతే ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఒక్కరోజు ఏంటంటే 2 డేస్ బ్యాక్ సార్, కొంచెం ఈ దాతరపల్లిలో కొంచెం వర్షం పడింది, కానీ పెద్దగా డ్యామేజ్ ఏం అవ్వలేదు, ప్రాబ్లమ్స్ కూడా ఏం కాలేదు సార్. ఇప్పుడైతే ప్రజెంట్గా బాగానే సాగుతుంది సార్. ఇప్పుడైతే కలెక్టర్ గారు దీని మీద బాగా తీసుకుంటున్నారు. మరీ ఎక్కడ ఏ తక్కువ ఉన్నా కూడా సార్ ఊరుకోవట్లేదు కాబట్టి అందరూ బాగా చేస్తున్నారు సార్.
ఈ సొసైటీ కింద కొనుగోలు కేంద్రాలు ఎన్ని నడుస్తున్నాయి ఇప్పుడు?
మా సొసైటీ పరిధిలో మా పీపీసీలు అంటే ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఇప్పుడు మా 7 ఉన్నాయి సార్. 7, ఒకటి యాదగిరిగుట్ట, ఒకటి సైదాపూర్, బావుపేట, కాచారం, జంగంపల్లి, దాతరపల్లి, మల్లాపూర్.
ఈ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలు ఏ ధాన్యాన్ని మీరు కొనుగోలు చేస్తున్నారు?
సో వడ్లు సార్, వరి ధాన్యమే అది. ఇప్పటివరకైతే మా అన్నీ ఏ గ్రేడ్ కిందనే పాస్ అయ్యి ఉన్నాయి సార్.
ఇప్పుడు దొడ్డోడ్లు వస్తున్నాయా, సన్నోడ్లు వస్తున్నాయా?
ఇప్పుడు మా సొసైటీకి అయితే అన్నీ దొడ్డు రకాలే వచ్చినాయి సార్.
మరి మద్దతు ధర ఎంత?
మద్దతు ధర 2320 సార్. సాధారణమైతేనేమో 2300, ఏ గ్రేడ్ 2320 రూపాయలు. మాకు ఇప్పుడు అన్నీ ఏ గ్రేడ్ కిందనే వచ్చాయి సార్.
బోనస్ ఏమైనా లభిస్తుందా?
మనం సన్న వడ్లకి లాస్ట్ సీజన్లో ఇప్పుడు కూడా ఇస్తున్నారు సార్. కాకపోతే మేము మా దగ్గరికి రాలేదు సార్, సన్నధాన్యం మా దగ్గర పెట్టలేదు
మీ దగ్గర ఈ కొనుగోలు కేంద్రాలలో సౌకర్యాలు ఏమిటో అక్కడక్కడ కొట్టుమిట్టాడుతున్నాయి. మరి ఎలాంటి సౌకర్యాలు మీరు కల్పించారు?
సార్. మేమైతే వాటరు ఫెసిలిటీ సార్, వాటరు, నీడ, అంటే అంటే చెట్లు ఉన్న దగ్గర చెట్ల సౌకర్యం అట్లా సార్.
టెంట్.
మా దగ్గర సైదాపూర్లో అయితే ఏమంటారు సార్, మన రైతు వేదిక అట్లాంటిది యూజ్ చేసుకున్నాము. ఈ గుట్టలో అయితే ఒక టెంపుల్ ఉంది, అక్కడ యూజ్ చేసుకుంటున్నాము. మేము కూడా టెంట్లు వేసాం సార్, నీడ ఇస్తున్నాము. అదేవిధంగా సార్
మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వాలి, మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వాలి కదా.
మజ్జిగ ప్యాకెట్లు మేము మా చైర్మన్ గారు చొరవతోటి ఈ రోజు నుంచి ప్రొవైడ్ చేసినాం సార్. ఇదివరకు అయితే పెట్టలేదు, ఈ రోజు నుంచే చేశాము, ఇదివరకు అయితే చేయలేదు.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తలేరట.
ఓఆర్ఎస్ సార్ నిన్న చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్.
మరి అట్లా రైతులు ఇబ్బంది పడతలేరా? మీరు అట్లా చేస్తే ఎట్లా చెప్పండి?
ఇదివరకు అయితే లేదు సార్, ప్రొవైడ్ చేస్తున్నారు. మా చైర్మన్ గారు చొరవతోటి రేపటి నుంచి చేస్తానన్నారు. ఇవాళ అయితే మజ్జిగ ఇట్లా ఇచ్చాం సార్, రేపు అవి కూడా ప్రొవైడ్ చేస్తానని చెప్పారు.
రైతుల్ని పట్టించుకుంటలేరని చెప్తున్నారు చైర్మన్ గారు. కానీ మీరు కానీ రైతులకు అందుబాటులో ఉండలేరు. గోనె సంచులు కూడా సరైన సమయానికి రావట్లేవు అంటున్నారు.
లేదు సార్, అట్లాంటి ఇబ్బందులు అయితే లేవు సార్.
మొన్న వర్షం వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలేరట.
లేదు సార్, అందరం అక్కడే ఉన్నాం. మా చైర్మన్ గారు
ఉంది మా దాంట్లో రికార్డ్ అంతుంది. రైతుల కాడికి వెళ్ళి వచ్చినాం ఇప్పుడు మేము.
లేదు సార్, లేదు సార్. ఇప్పుడు మీరు వెళ్ళినా తెలుసుకోవచ్చు సార్.
అంటే రైతులు అబద్ధం చెప్తున్నారా?
ఇప్పుడు దాతరపల్లి కానీ దగ్గరలో యాదగిరిగుట్ట ఉంది, సైదాపూర్ ఉంది. మేము అన్ని ఫెసిలిటీస్ అయితే ఇచ్చాం.
ఎమ్మెల్యే గారి విలేజ్లోనే అసలు మాకు ఇక్కడ ఎమ్మెల్యే పేరుకే కానీ అసలు పట్టించుకోని నాకు లేదు సార్ అంటున్నారు రైతులు.
లేదు సార్, ఒక లారీ కోసం నిన్న లారీలో ఏంటంటే ఆడ దిగుమతి అయితే లేదు సార్, అక్కడ హమాలీలు కొంచెం తక్కువ ఉన్నారు. దాంతో ఒక రోజు అట్లా ఆగింది వర్షం పడే రోజు, కానీ మిగతా సాఫీగానే సాగిపోతుంది సార్.
ఎన్ని మిల్లు వాళ్ళు మీకు అలర్ట్ చేసి?
మాకు సార్ ప్రజెంట్గా రాయగిరు 2 మిల్లులు అలాట్ చేశారు సార్.
మరి అన్లోడ్ చేయట్లేదట కదా, ఇక్కడ పోయినా ఎన్ని అక్కడనే స్టాక్ ఉంటుంది అంట, ఎందుకు రైతులు ఇబ్బంది పడరా?
అయితే అక్కడ గోడౌన్స్ ఫెసిలిటీ ఈడ లేదు సార్.
గోధుమ
మిల్లు దగ్గర మూటకొండూరులో ఇచ్చారు. అక్కడ పోయేసరికి కొంచెం డిస్టెన్స్ అయ్యో అక్కడ ఆగుతున్నట్టున్నాయి, లేబర్ సరిగ్గా లేక. కానీ ఈ మిల్లు దగ్గర అయితే ప్రాబ్లమ్స్ మేము వెంబడెంబడే
మొత్తానికైతే మీ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా రైతులు ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం.
లేదు సార్. మా వల్ల అయితే ఏం లేదు సార్, మేమైతే ఏం ఇబ్బంది పెట్టట్లేదు. మీరు ఏ రైతుల్ని ఇంటర్వ్యూ చేసినా తెలుసుకోండి సార్, మేము రైతుల్ని ఏం ఇబ్బంది పెట్టట్లేదు సార్.
మీ ప్యాడీ సెంటర్లో ప్యాడీ క్లీనర్లు మిషన్లు కానీ, తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాల పనితీరు ఏ విధంగా ఉంది?
ఉన్నాయి సార్.
మరి ప్రత్యామ్నాయంగా ఏమన్నా అందుబాటులో ఉంచారా? రైతులకు ఇబ్బంది జరుగుతుందని అంటారు, అక్కడక్కడ మొరాయిస్తున్నాయట.
సార్ అది ఒకేసారి ఏంటంటే మనం ఆ బస్తాలు జర రఫ్ వేయడం తీయడం వల్ల కొంచెం అంటారు సార్, అది లోడ్ సెల్ అట్లాంటివి కొంచెం ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు కానీ కొంచెం ప్రాబ్లం ఇస్తే వాస్తవమే, కానీ ఎంబడే చేపిస్తాం. మేము స్పేర్లో కూడా ఉంచుకుంటున్నాం సార్. ఇందాక ఒక 2 కాచారం విలేజ్లో 2 ప్రాబ్లం ఇస్తే కూడా ఇప్పుడే ఎంబడేసినాం. మాకు స్పేర్లో కూడా ఉన్నాయి సార్, పైన చూడండి మీరు ఇప్పుడు.
తేమ యంత్రాల్లో కొంచెం తేడా అనిపిస్తుందట, అంటే కొంత ఎక్కువ హెచ్చు తగ్గులు చూపిస్తుందట. మరి అలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ వాడుతున్నారా?
సార్ అవి ఏఎంసీ వాళ్ళు, ఆలేరు ఏఎంసీ వాళ్ళు ఇచ్చినాయి సార్, మేము ఇచ్చినవి కూడా కాదు. అవి కరెక్ట్ చూపిస్తున్నాయి, చెక్ చేసి వెళ్ళారు. మేము కూడా స్టాంపింగ్ ఇట్లా చేయించాము. ఏఎంసీ వాళ్ళు కూడా మాకు స్టాంపింగ్ చేయించే ఇచ్చారు సార్. అవి
గోనె సంచుల టెండర్ సరైన సమయంలో మీరు ఆ టెండర్ ప్రక్రియ ముగియకపోవడం వల్ల గోనె సంచులు అందుబాటులో లేవంటున్నారు రైతులు.
లేదు సార్, ఉన్నాయి. కాకపోతే ఇప్పటి వరకు పాతవి వచ్చాయి సార్, మిల్లుల నుంచి అలర్ట్ చేశారు. ఇవి నిన్న నుండి మనం ఏఎంసీ భువనగిరి నుంచి ఇస్తామని మనకు ఇంతకుముందు కూడా ఫోన్ చేశారు సార్, కొత్తవి వస్తున్నాయని. ఇప్పుడే ఒక లోడు కాచారము అటు వెళ్ళింది సార్. ఇప్పుడు మళ్ళీ దాతరపల్లి, జంగంపల్లి, మల్లాపూర్ రావాల్సి ఉంది. ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు వస్తున్నాయి సార్ అవి. ఇప్పటి వరకు ఒక 40% పాతవి ఇచ్చారు సార్ సంచులు, కానీ పెద్దగా డ్యామేజ్ అయితే ఏం లేదు సార్.
సార్ ఇప్పుడు ఏప్రిల్ 28 వరకు కూడా వడ్ల కొనుగోలు కావట్లేవు అంటే ఎక్కడ లోపం జరుగుతుంది, ఎవరిది లోపం?
అంటే సార్ కొన్ని చోట్లల్లో పోయలే సార్. మేము 22nd 3rd నుంచి మేము స్టార్ట్ చేసాము. ఒక 3 సెంటర్లు చాలా మూవ్ అయినాయి సార్ ముందుగల. ఆ తర్వాత అంతకుముందు ఒక చిన్న చిన్న సెంటర్లు, ఇప్పుడు మీరు అన్నట్టుగా సైదాపూర్ ఉంది సార్. ఆ సైదాపూర్ రీసెంట్లీగానే వచ్చాయి, లేటుగానే చేసాము. అంటే అక్కడ రాలేదు ధాన్యం, అందువల్ల కొంచెం లేట్ అయింది.
మొన్న నుండి మూవ్ అవుతుంది, అవి కూడా స్పీడ్గానే ఉన్నాయి సార్. ఇప్పుడు అక్కడ మీకు పోయి చూసినా ఇదే విధంగా ఉంటుంది సార్. ఇప్పుడు ఆల్రెడీ 3 లారీలు పెట్టేశాము. ఆడ ఇప్పుడు మామూలుగా సరుకు రెడీగా ఉన్నది 1-2 లారీల వరకే ఉంది. అవి సార్ ఏఎం గారు ఏఈఓ గారు వచ్చి అవి సర్టిఫై చేస్తే అవి కూడా రేపు వెళ్ళిపోతాయి సార్.
వడ్లు కొనుగోలు విషయంలో రాజకీయ నాయకులకు ఏమవసరం? ఎవరు ఫోన్లు చేస్తే వాళ్ళే ఎక్కువ కాంటాక్ట్ ఇస్తున్నారు అక్కడ ఉన్న రైతులు చెప్తున్నారు. ఏదో వాస్తవం అది.
లేదు సార్, అది ఇక ముందేమన్నా జరిగిందేమో కానీ ఈసారి అయితే అట్లాంటివి ఏం లేవు సార్. మరి ఇప్పుడు మాకు వీళ్ళు పెట్టు వాళ్ళు పెట్టు అంటే మేము పూర్తిగా ఏఈఓ గారి పైన డిపెండ్, ఆయన సర్టిఫై చేసిన తర్వాతనే మేము పంపించాల్సి వస్తుంది. వాళ్ళు సర్టిఫై చేసినాయి స్టార్టింగ్లో మాత్రం వినోద్ మిల్ అంటే ఆయన అదే నేను చెప్పాను కదా సార్, దాతరపల్లిలో కొంచెం వర్షం పడి తేమ ఎక్కువ ఉందని చెప్పేసి మనం ఏ గ్రేడ్ పెడితే ఆయన కామన్ అని చెప్పాడు. ఆడ కొంచెం కలెక్టర్ ఆఫీస్
ఇక్కడ మీరు జెన్యున్ తేలినాకనే కదా సార్ మీరు బిల్లు పంపేది వడ్లని.
అవును సార్.
మరి అక్కడ వాళ్ళకి ఏం ప్రాబ్లం అవుతుందని అక్కడ ఆపేస్తున్నారు దింపకుండా?
ఇక వాళ్ళు మిల్లు వాళ్ళు సార్ చెప్పినట్టుగా ఏంటంటే కొంచెం వాళ్ళు కూడా మాకు మంచిది రావాలి, లాభాలు ఏదో ఆర్జించాలన్న ఉద్దేశం.
మీరు మంచిగా నిర్ధారణ చేసినాకనే కదా సార్ పంపించేది.
అదే సార్ అక్కడ
మరి ఎందుకు లోపం ఎక్కడ జరుగుతుంది? మీరు ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? రైతులు ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళు అదే చెప్తున్నారు, అక్కడ లోడ్ దిగట్లేదు సార్, ఇక్కడ మళ్ళీ రైతులకు ఇబ్బంది అవుతుంది, కాంటాలు అయ్యట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఎట్లా మీరు ఏం చేస్తున్నారు దీని మీద?
సార్ నేనైతే మిల్లుల దగ్గరికి ప్రతి మిల్లు కాడికి వెళ్ళాను సార్. మిల్లు ట్రక్ షీట్లు కూడా తెచ్చాను, మీకు చూపించమన్నా చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి 2 రోజులు ప్రాబ్లం చేసింది వాస్తవమే, కానీ ఆ తర్వాత అయితే ఇప్పుడు సాఫ్గానే వెళ్ళిపోతున్నాయి సార్. కాకపోతే కొంచెం మిల్లు వాళ్ళు అన్లోడింగ్ తక్కువ అవడం వల్ల మాకు లారీలు ఇవాళ దాతపల్లి రావాల్సింది సార్ లారీ పొద్దున్న నుండి.
ఈ మిల్లు యూనియన్ నాయకులు కూడా ఒకటే వడ్లు రైస్ అది వడ్లు కొనొద్దని చెప్పేసి అంటున్నారంట, ఎందుకని?
ఆ విషయం మాకు తెలియదు సార్, అది రాలేదు సార్.
మీ దాకా రాలేదా?
మిల్లుళ్ళు ఆ యూనియన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు కానీ మా దగ్గరికి అయితే అట్లాంటివి రాలేదు సార్. మాకు కావాలని ఇంకా ఆలేరు మిల్లు అతను మాకు పెట్టమని అంటున్నారు. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి ఇంకా అలాట్మెంట్ ఇవ్వలేదు. గవర్నమెంట్ వాళ్ళు ఇస్తేనే మేము పంపిస్తామన్న ఉద్దేశంతో వాళ్ళకి మేము పంపలేదు సార్.
ఈ కొనుగోలు కేంద్రాలలో మీరు కాంటాలు వేసిన వడ్లను అంటే లారీల కొరత ఉందంటున్నారు.
మీరు
అక్కడ దిగుమతి కాక అక్కడ ఆ లారీలు అక్కడే లైన్లో ఉండి ఇక్కడ ఉన్న రైతులకు కూడా అకాల వర్షాలు వచ్చి కూడా ధాన్యం తడిసే పరిస్థితి ఉంది. మరి వీటి మీద పై అధికారుల దృష్టి తీసుకుపోయారా? ఈ సమస్యను ఎట్లా పరిష్కారం?
తీసుకుపోయాం సార్. సారు కూడా మీరు చూస్తూనే ఉన్నారు లైవ్లో కూడా. కలెక్టర్ సార్ కూడా మరీ నిన్న సండే అని కూడా చూడకుండా సారులు పోచంపల్లి వెళ్ళారు, మా మీద కూడా చాలా నిఘా వేశారు పనిచేయాలని చెప్పేసి. మాకు ఇక్కడి వరకు అయితే ప్రాబ్లమ్స్ మేము చెప్పడం కాదు సార్, మీరు రైతులను అడిగి తెలుసుకుంటే మేము షార్ట్ అవుట్ చేసుకుంటాం సార్ ఏమన్నా అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే.
తేమ శాతం పుల్లు శాతం ఉందని బస్తాకు 4-5 కేజీల దాకా వస్తున్నారని తెలిసింది. మరి ఎంత
ఇది మా సెంటర్లో అయితే, వేరే సెంటర్లో చెప్పలేము కానీ మా సెంటర్ల దగ్గర అయితే ఈ 4-5 కిలోలు అనేది అయితే ఇప్పటివరకు రాలేదు సార్.
మీరు రైతుకు కాంటబెట్టే వడ్లను మరి ఎంత తూకం వేస్తున్నారు, ఎంత కట్ చేస్తారు? తూకం అంటే బస్తా ఖరీదు ఎంత కట్ చేస్తున్నారు?
సార్ వాళ్ళు యాక్చువల్లీ గవర్నమెంట్ రూల్ ప్రకారము 40 600 700 పెట్టాలన్నారు. మేము యాక్చువల్లీ ఏంటంటే ఒక రోజు 2 రోజులు ఇక్కడ రాక్ ట్రాన్స్పోర్టేషన్ ఇట్లా లేకపోతే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అందరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి రైతులతోటి కన్విన్స్ చేసి 41 మాత్రం పెడుతున్నాం సార్. అది ఒక విషయం సార్.
అసలు హమాలీ ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నారని తెలుసు. హమాలీ ఛార్జీ
అమలీస్ రైతులే పెట్టుకుంటున్నారు సార్.
ఎంత వసూలు చేస్తున్నారు కింట బస్తా?
అది ఒక్కొక్క ఏరియాలో ఒక రకంగా ఉంది సార్.
బస్తాకి ఎంత మనకు కొనసాగు?
ఇప్పుడు మా దగ్గర అయితేను సార్ ఇప్పుడు గుట్ట అయితే 25 రూపీస్ ఉంది సార్. అది ఫార్మర్సే పెట్టుకుంటారు. ఇదివరకు కూడా గవర్నమెంట్ మరి తిరిగి ఇస్తా అన్నారు కానీ ఇంతవరకు రాలేదు. మరి ఆ విషయం మనకు తెలియదు
మీరు అంటే ఇప్పుడు ఈ నెల 11 తారీఖున ఓపెన్ అయినాయి సెంటర్స్. అంటే సకాలంలో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం వల్ల పచ్చిధాన్యం రైతులు వారి పొలాలనే దళారులు, మధ్య దళారులు బ్రోకర్లకు అమ్ముకోవడం వల్ల, తక్కువ ధరకు అమ్ముకోవడం వల్ల సరిహద్దులు దాటిస్తున్నారంట. దాని మీద సొసైటీ నియంత్రణ ఎలా ఉంది?
సార్. అది మేము స్టార్ట్ చేసాం సార్, అఫీషియల్గానైతే అన్నీ స్టార్ట్ చేసాము. కొందరు రైతులు ఈ వాతావరణాన్ని బట్టి కొందరు అయితే బయట అమ్ముకోవడం చూస్తున్నాం సార్. అది 1800 1900 అనేది మనం వింటున్నాం కానీ మనకైతే పూర్తిగా తెలియదు సార్. వాళ్ళు రైతులు వాళ్ళు సమన్వయం కొంచెం పాటించక ఇదంతా ఎవరు అనే ధోరణిలో అంటే కష్టంగా సార్ ఆరబెట్టడం. ఇప్పుడు FAQ ప్రకారం తీసుకోవాలని నామ్స్ మనకు ఉన్నాయి సార్. దాని ప్రకారం వాళ్ళకి చెప్తే కొందరు ఓపిక లేక చేయలేక కూడా కొంత బయట అమ్ముకునే వాళ్ళు ఉన్నారు సార్. కానీ
వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో టార్పాలిన్లు కానీ, రైతులకు ఎలా పరికరాలు కానీ, కొనుగోలు యంత్రాలు కానీ ఏ విధంగా సమకూరుస్తున్నారు? అవి రైతులకు టార్పాలిన్ సకాలంలో ఇవ్వకపోవడంలో అకాల వర్షాలు వచ్చి ధాన్యం తడిచిపోయినా కూడా ఇస్తలేరంటే ఇది అంటున్నారు రైతులు. మరి ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి?
సార్ సార్ కొంచెం టార్పాలిన్స్ అంటే సార్ మీరు చెప్పినట్టుగా ప్రతి రైతుకైతే ఇవ్వలేము సార్, ఇవ్వలేదు, వాళ్ళు అంత ప్రొవైడ్ చేయలేదు సార్. ఇవాళ సార్ కూడా చెప్పారు ఏదో ఇండెంట్ పెట్టారు వస్తాయి అన్నట్టుగా. మాకు మాత్రం సార్ మేము కాంట అయిన తర్వాత మా సెక్యూరిటీ కోసం అయితే మేము మాకు ఏఎంసీ వాళ్ళు ఒక సెంటర్కు 8-10 కవర్స్ మాకు ఇచ్చారు. మేము కాంట అయిన వాటిని మాత్రం సెక్యూర్ చేసుకోవడానికి మాకు అవైలబుల్గా ఉన్నాయి సార్. సెంటర్కు ఒక 6, 7, 8 వరకు. అంటే రైతులకు మేము ఇవ్వలేకపోయినా మేము కొన్న ధాన్యాన్ని మాత్రం మేము కాపాడుకోవడానికి ఉంది సార్.
ఈ సొసైటీ 900 రాష్ట్ర వ్యాప్తంగా 906 సొసైటీలు ఉన్నాయి, 9 డీసీబీలు ఉన్నాయి. వీటికి నాబార్డు ఆధ్వర్యంలో ఎలాంటి ప్రోత్సాహకాలు ఉన్నాయి, ఎలాంటి సదుపాయాలు అంటే ఫండింగ్ ఎలా అందుతుంది నాబార్డ్ నుంచి?
ఫండింగ్ అంటే సార్ మాకు ఇప్పుడు ఇది 3 అంచెల విధానం. మాకైతే మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేమైతే లోన్లకి అస్సలు లోటే లేదు సార్. మేము చాలా చేశాం సార్ ఇప్పటి వరకు. మా సొసైటీ 15-16లో 2-3 కోట్లతో ఉన్న సొసైటీ ఇప్పుడు 20 కోట్లు దాటిపోయింది సార్. లోనింగ్ బాగా అవుతుంది మాకు. మార్ట్గేజెస్ కానీ క్రాప్ లోన్స్ కానీ మాకు లోనింగ్స్ అయితే బాగానే అందుబాటులో ఉన్నాయి సార్. మా వరకు అయితే సార్, మేము వేరే సొసైటీలు చెప్పలేము కానీ మా
స్వల్పకాలిక రుణాలు కానీ దీర్ఘకాలిక ఎల్టీ లోన్లు కానీ ఎలా అందిస్తున్నారు? రైతులకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తుంది సొసైటీ?
ఈ సదుపాయాలు అంటే లోన్ అయితే ఇస్తున్నాం సార్.
అంటే అంటే దేని దేనికి ఇస్తున్నారు?
మార్ట్గేజెస్ అయితే డైరీకి, షీప్కు ఇవే ఇచ్చాం సార్ ఎక్కువ.
ఎంత ఇస్తున్నారు?
ఒక ఎకరాకి 4 లక్షల వరకు ఇస్తున్నాం సార్ మార్ట్గేజెస్.
ఆ పౌల్ట్రీకి అయితే
పౌల్ట్రీ సార్ మేము ఇప్పుడు చేయలేదు, ఇదివరకు చేసాము. పౌల్ట్రీకి అయితే ఒక 4 ఎకరాలు ఉంటే సార్ 20-25 లక్షల వరకు ప్రొవైడ్ చేసాం.
క్రాప్ లోన్కి ఎంత ఇస్తున్నారు ఎకరాకు?
ఎకరాకి 45,000 సార్ క్రాప్ లోన్
ఇప్పుడు ఇన్ టైంలో కడితే రెబిట్ సెంట్రల్ నుంచి వచ్చే రెబిట్ అందుతుందా?
ఇస్తుంది సార్, 4% ఇస్తున్నారు
ఎంతమందికి రుణమాఫీ అయింది మన సొసైటీలో?
సార్. ఇప్పటికీ 4 విడతలు వచ్చింది సార్. 4 విడతలలో సార్ పూర్తిగా గుర్తులేదు సార్.
ఇంకెంతమంది ఉన్నారు కానోళ్ళు?
ఇంకా ఒక 200 చేంజ్ ఉన్నారు సార్.
మరి వాళ్ళు కాలేని వాళ్ళకు ఇబ్బందులు పడుతున్నారు రైతులకు. మీ సొసైటీ ఏమైనా నిర్ణయం తీసుకుందా? తీసుకున్న నిర్ణయాన్ని ఆ పై అధికారులు తెలియజేశారా? గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకుపోయారా? తీసుకపోతే ఎప్పుడు వాళ్ళకు రుణమాఫీ అయ్యే అవకాశం ఉంది?
సార్ అంటున్నారు సార్, మరి చేస్తామని అవుతున్నారు. ఇంకా 2 lakhs వరకు చాలామంది నేను చెప్పినట్టుగా 200 పైన ఉన్నారు. మా చైర్మన్ గారు కూడా చొరవ DCCB వరకు తీసుకెళ్ళారు సార్. మొన్న జీబీలో కూడా అడిగారట సారు, ఇస్తానైతే అంటున్నారంట సార్. అది మా పరిధి కాదు కదా సార్, ఇస్తే చేయాల్సింది తప్ప
ఇప్పుడు ఇది ఈ అకాల వర్షాలు సంభవించే టైం ఇది. మరి వాళ్ళకు రైతులకు వర్ష సూచన కానీ ఆ టామ్ టామ్ వేయిస్తున్నారా? వాళ్ళకు సమాచారం ముందే తెలియజేస్తుందా ఈ సొసైటీ నుంచి?
సార్. ఇక అంటే పెట్టుకోమని వాళ్ళు ఈ వాతావరణాన్ని బట్టి సారు ఏఈఓ గారు వాళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాస్ చేసినవి మాత్రం మేము ఆపకుండా చేస్తున్నాం సార్. ఇక వర్షాలు అంటే ఇప్పటివరకు అయితే తడిచిన ధాన్యం అయితే లేదు సార్ మా సొసైటీ పరిధిలోనే అయితే.
ఇప్పుడు వ్యవసాయం అంటే రబీ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో మీరు రైతులకు పచ్చి రొట్ట కానీ, జిలుగు కానీ, ఆ సబ్సిడీ ఎరువులు కానీ ఈ సొసైటీ నుంచి ఏమి అందుతున్నాయో, అందితే రైతులు ఎలాంటి సదుపాయాలు పొందుతున్నారో చెప్పండి.
సార్ ప్యాడీ సార్, వరి విత్తనాలు జీలుగా ఇందాకనే ఫోన్ చేశారు సార్ డిఎం గారికి, సీడ్స్ డిఎం గారికి ఫోన్ చేస్తే 1 వీక్ లోపు పంపిస్తున్నారు సార్ జీలుగా. ఇప్పటి వరకు మీరు వచ్చేటప్పటికి ఒక రైతు ఉన్నాడు, ఈ లోకల్ రైతే, ఆయన ఉండి కూడా మాట్లాడారు. అయితే ఒక 3-4 రకాల దొడ్డు రకాలు ఉన్నాయి సీడ్స్ సార్, విత్తనాలు.
జీలుగా కూడా ఈ 1 వీక్ లోపు మీకు ఇస్తా అని చెప్పారు సార్, పంపిస్తా అని చెప్పారు.
ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏంది? ఆ పంటకు ప్రోత్సాహకాలు ఏ విధంగా అందుతున్నాయి?
ప్రధానమైన పంట వరే సార్. మన ఏరియాలో అయితే మా సొసైటీ పరిధిలో వరే ఎక్కువ ప్రధానమైన పంట
మీరు పంట మార్పిడి విషయంలో రైతులకు సూచనలు, సలహాలు కూడా చెప్పట్లేదని చెప్తున్నారు రైతులు. వాళ్ళు వేరే పంట వేయడానికి కోతలతో భయపడుతున్నారు.
సార్. పంట మార్పిడిలో సార్ మా పాత్ర తక్కువే సార్.
ఈ విషయం పైన మీరు
మీరు అన్నట్టుగా అగ్రికల్చర్ వాళ్ళే, వాళ్ళకు అనుభవం ఉంటుంది చాలా ఇది కాబట్టి వాళ్ళైతే చెప్తున్నారు సార్, అగ్రికల్చర్ వాళ్ళు చెప్తున్నారు.
ఈ ఇప్పుడు మీ జనరల్ బాడీ మీటింగ్లో రైతులు, పాలకవర్గం కలిసి మీటింగ్లో పాల్గొంటారు కాబట్టి రైతుల పక్షాన సొసైటీ ఏ విధమైన సూచనలు వారి వ్యవసాయానికి మెరుగైన వ్యవసాయం అంటే సేంద్రియ వ్యవసాయం చేసే ప్రోత్సాహకాలు ఏమైనా అందిస్తుందా సొసైటీ?
మేము అంచనా చెప్తున్నాం సార్. అది వీళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు కూడా చెప్తున్నారు, ఈ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడడం వల్ల ఇది అవుతుంది, ఇట్లా చేయాలి అని చెప్పి సేంద్రియ ఎరువులు వాడాలన్నా కానీ కొందరు వెనుకంజ చేస్తున్నారు సార్. ఎందుకంటే తక్కువ వస్తుంది, ఈల్డింగ్ తక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ ఫెర్టిలైజర్ ఇవే ఎక్కువ రసాయన వాడతలేదు సార్ అది చెప్తే.
రుణాలు తీసుకున్న రైతులను కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, టార్చర్ చేస్తున్నారు అంటున్నారు మరి రికవరీ విషయంలో society.
లేదు సార్, అట్లాంటిది అయితే లేదు సార్. మీరు ఫార్మర్స్ని పిలిచి తెలుసుకున్నా పర్లేదు. అంటే రికవరీ టైంలో సార్ మనకు ఇన్ టైంలో కడితే వాళ్ళకు ఇంట్రెస్ట్ రిబేటు, మామూలు వడ్డీ, సాధారణ వడ్డీతోటి, లేకపోతే మళ్ళీ ఇంకొక 3% ఎక్కువ వడ్డీ అయితే మాత్రం సగానికి ఎక్కువ అవుతుంది సార్ వడ్డీ. అందుకనే మేము ఇన్ టైంలో కట్టడానికి ప్రోత్సాహంగా అడుగుతాం కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రసక్తి అయితే లేదు sir.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.